Jagan వరుసగా కేసుల పర్వం అయితే కొనసాగుతుంది. Jagan ను ఏ క్షణంలోనైనా అరెస్టు చేసేందుకు పోలీసులు రావచ్చు అనేది కూడా ఆ సంకేతం అయితే వెళ్తోంది. అయితే ఏ కేసులో Jagan ని అరెస్ట్ చేసే లోపల పెడతారు అనేది, కానీ ఇప్పటివరకు Jagan ను ఏ కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ తీసుకున్నారు, ముందస్తుకి బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళారు అనేది అయితే మాత్రం ఇంకా బయటికి రావట్లేదు. ఒకవేళ ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారా, ముందస్తు బెయిల్ కోసం కోర్టును ఆశ్రయిస్తున్నారా అని తెలియదు. ఎందుకంటే ఇప్పటికే ఆ సింగయ్య మృతికి సంబంధించి A2గా జగన్మోహన్ రెడ్డిని పెట్టారు. తాజాగా అదే రెంటపాళ్లలో ఆయన వెళ్తుండగా ఆయన కాన్వాయ్లో ఒక అంబులెన్స్ చిక్కుకొని ఒక యువకుడు మృతి చెందాడు. దానికి కూడా Jagan ఏ కారణం అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో దాని మీద కూడా కేసు నమోదు చేశారు. దాంట్లో కూడా Jagan ని నిందితుడిగా పెట్టారట. అంటే మరి ఆ కేసులో కూడా బెయిల్ కోసం వెళ్తారా లేదనే తెలియదు. అలాగే లిక్కర్ స్కామ్ వ్యవహారం కూడా, లిక్కర్ స్కామ్ వ్యవహారం ఎప్పటి నుంచో నడుస్తోంది. అందులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అలాగే మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందనేది ఆయన కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఒకవేళ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే నెక్స్ట్ Jagan నే అరెస్ట్ చేస్తారు అనేది కూడా ఆ కేసుకు సంబంధించి కూడా ఎలాంటి ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్ళిన దాఖలాలు అయితే లేవు జగన్మోహన్ రెడ్డి. సో ఓవరాల్గా చూసుకుంటే కేసులు అయితే కంటిన్యూ అవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా చేర్చి కేసులు కూడా పెట్టడం కూడా మొదలైపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించట్లేదు. Jagan ని అరెస్ట్ చేస్తారా లేదా, రాజకీయంగా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే ఆసక్తి రేపుతుంది. కాకపోతే ఇక్కడ రాజకీయ కోణంలో చూసుకుంటే ఒకటే అంశం, జగన్మోహన్ రెడ్డిని కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బయటికి రాకుండా పగడ్బందీగా అన్ని కేసులు అంటే పీటీ వారెంట్లతో సిద్ధంగా ఉండే Jagan అరెస్ట్ చేయాలి, అందుకే వరుసగా కేసుల మీద కేసులు పెడుతున్నారు అనేది ఒక వెర్షన్. ఎందుకంటే ఇక ఎన్నికల దగ్గరలో కనుక అరెస్ట్ చేస్తే అది సింపతిగా మారి కూటమి ప్రభుత్వానికే దెబ్బ అవుతుంది. ఇప్పుడైతే ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది కాబట్టి ఇప్పుడు ఎన్ని రోజులు జైల్లో ఉంచినా అప్పటికి మళ్ళీ జనం మర్చిపోతారు, దానివల్ల పెద్ద ఉపయోగం ఏమి ఉండదు. సో ఇప్పుడే అరెస్ట్ చేయాలని ఆలోచన చేస్తుందని ఒక వెర్షన్. కానీ Jagan ని టచ్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో, అలాగే వైసీపీలోంచి ఎలాంటి తిరుగుబాటు వస్తుంది, ఎలాంటి అల్లర్లు జరుగుతాయి అనేది, అంటే ముందు మొత్తం ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల నుంచి ఇబ్బందులకు గురవుతాయి. ఎందుకంటే ఇప్పటికే చాలా మందిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యి ఉన్నారు, కొంతమంది కేసులు పెట్టారు, కొడాలి నాని సైలెంట్గా ఉన్నారు, పేరు నాని మీద కూడా కేసులు ఉన్నాయి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేశారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా కేసులు ఉన్నాయి. ఆయన ఆల్రెడీ ఒక కేసులో బెయిల్ తెచ్చుకున్నారు. ఇంకో కేసులో మొన్న సాక్షి టీవీ ఛానల్లో డిబేట్లకు సంబంధించి తర్వాత జరిగిన ఆ నిరసన కార్యక్రమం మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో దానికోసం ఇప్పుడు ఆయన కోర్టులు చుట్టూ తిరుగుతున్నారు బెయిల్ కోసం. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు అరెస్టు చేసిన ఎలాంటి ఉద్వేగాలు, ఎలాంటి వివాదాలు రాకుండా ఉంటాయి, ఇదే సరైన సమయం అని అనుకుంటుందా? ఏది ఏమైనా Jagan అరెస్ట్ అయితే తథ్యం అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అదే గనక జరిగితే Jagan ఎన్ని కేసుల్లో బయటికి రాకుండా లోపలే ఉంచుతారు, ఎన్ని రోజులు ఉంచుతారు అనేది కూడా ఇక్కడ కీలకం. ఏది ఏమైనా Jagan ని అరెస్ట్ చేస్తారా లేదా, ప్రభుత్వం ఆ సాహసం చేస్తుందా లేదా అనేది చూడాలి.